బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్లో జీ తెలుగు సీరియల్స్ కూడా ఒకటి. జీ తెలుగులో ఎన్నో రకాల సీరియల్స్ ప్రసారమవుతున్న విషయం తెలిసిందే. అందులో కొన్ని సీరియల్స్ వందలు, వేలాది ఎపిసోడ్లు కూడా పూర్తి చేసుకున్నాయి. ప్రేక్షకులు కూడా ఈ సీరియల్స్ ని బాగానే ఆదరిస్తూ వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని సీరియల్స్ పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. కథలను సాగదీస్తూ ప్రేక్షకులకు టార్చర్ చూపించేస్తున్నారు. ఆ సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఏకంగా జీ తెలుగులో ప్రసారమయ్యే 6 సీరియల్స్ ని మధ్యలోనే ఆపేస్తున్నారు. ఇంతకీ ఆ సీరియల్స్ ఏవి, వాటిని ఎప్పుడు ఆపేయబోతున్నారు, వాటి స్థానంలో ఏ సీరియల్స్ రాబోతున్నాయనే విషయానికొస్తే, జీ తెలుగులో ప్రసారం అవుతున్న సీరియల్స్ త్రినయని సీరియల్ ఎప్పటి నుంచో ప్రసారం అవుతూ వస్తున్న విషయం తెలిసిందే. ఈ సీరియల్ ని బాగా సాగదీయడంతో ఈ సీరియల్ కు ఆదరణ కూడా తక్కువైనట్టు తెలుస్తోంది. దీంతో ఈ సీరియల్ ని వచ్చే వారం ఆపేయనున్నారు. అలాగే జీ తెలుగులో ఎండ్ కార్డు పడనున్న మరొక సీరియల్ జాబిల్లి కోసం ఆకాశమల్లే. ఈ సీరియల్ కథ కూడా బాగా సాగదీయడంతో పాటుగా కథ కూడా ఆసక్తికరంగా లేకపోవడంతో ఈ సీరియల్ ను కూడా మరొక 10 రోజుల్లో ముగించేయబోతున్నారట. మధ్యాహ్న సమయంలో ప్రసారమయ్యే ముక్కుపుడక సీరియల్ని కూడా మరొక వారం రోజుల్లో ముగించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ సీరియల్స్ స్థానంలో ఎన్నాళ్ళు వేచిన హృదయం అనే ఒక సరికొత్త ధారావాహిక మొదలు కాబోతుందట. ఇక సాయంత్రం 6 సమయంలో ప్రసారమయ్యే సీరియల్ చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి. ఈ సీరియల్ను కూడా మరో 2 వారాల్లో ముగించేయబోతున్నారట. ఈ సీరియల్ స్థానంలో కూడా ప్రసారం కావడానికి మరో కొత్త సీరియల్ రెడీగా ఉందట. ఇలా రానున్న వారం నుంచి నెల రోజుల్లోపే జీ తెలుగులో దాదాపుగా 6 సీరియల్స్ కి ఎండ్ కార్డు పడబోతుందట. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఈ విషయంపై నెటిజన్స్, సీరియల్ ప్రేక్షకులు స్పందిస్తూ హమ్మయ్య దరిద్రం వదిలింది, ఒకేసారి 6 సీరియల్స్ ఆగిపోతున్నాయి, ఇంకా ఎన్నాళ్ళు ఈ సోది సీరియల్స్ చూడాలో అనుకున్నాం, ఆపేస్తూ మంచి పని చేస్తున్నారు, ఇన్నాళ్ళు ఎంత టార్చర్ చూపించాయో అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ సీరియల్స్ ని ఆపివేస్తూ మంచి పని చేయబోతున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.